ఇప్పుడు మీరు చూస్తే లో బడ్జెట్ కార్ 2010 మోడల్ i10 అండి. ఇది మ్యాగ్నా వేరియంట్, 90,000 దిగింది, పెట్రోల్. ఇది వచ్చేసరికి 1,95,000 చెప్తుర్రు, కానీ మనకి ఇది బాటమ్ టు బాటమ్ అంటే 1,70,000లో క్లోజ్ అవుతుందండి. ఇది 2014 మోడల్ అండి, ఆల్టో 800 LXi car. ఇది వచ్చేసరికి 70,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. దీని ప్రైస్ వచ్చి 2.5 చెప్తారు, కానీ 2,25,000 కస్టమర్ ఇస్తాడండి ఇది.
అవునా? మోడల్ ఏదైనా?
2014 model.
Hello everyone, welcome back to our channel Fast Wheels Telugu. చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తక్కువ ధరలో కారు కొనాలని చెప్పి చాలామందికి డ్రీమ్ ఉంటుంది. అలాంటి వారి కోసమే అశోక్ మోటార్స్కి వచ్చాను. ఇది since 1999, around 25 years old company అనమాట. వీళ్ళ దగ్గర యూజ్డ్ కార్స్ 2 ల్యాక్స్ నుంచి 20 ల్యాక్స్ బడ్జెట్లో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మన ఓనర్తో మాట్లాడి ఏ ఏ బడ్జెట్లో కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటికి ఫైనాన్స్ ఆప్షన్ వస్తుందా రాదా, వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనతో పాటు అశోక మోటార్స్ ఓనర్ ఉన్నారు. సో అతన్ని అడిగి సో వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు?
Hello, I'm good brother, thank you.
Okay, so మన దగ్గర అశోక మోటార్స్లో ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాం కదా, అప్పటి వీడియోకి ఇప్పటి వీడియోకి ఏ ఏ కార్స్ ఉన్నాయి?
కరెక్ట్.
సేమ్ కార్స్ ఉన్నాయా, ఇంకేమైనా డిఫరెన్స్ ఉన్నాయా?
No, అప్పటి వీడియోకి దాని వీడియో రెస్పాన్స్ కూడా చాలా మంచిగా ఉండే మాకు.
అవునా?
We are very happy.
Okay.
అందుకోసం మళ్ళీ మీకు పిలవడం జరిగింది. సో ఇప్పుడు చాలా కొత్త వెరైటీస్ యాడ్ అయినాయి మన దగ్గర.
సో ఏ ఏ బడ్జెట్ నుంచి కార్లు ఉంటాయి?
ప్రజెంట్ అయితే 1.5 lakh నుంచి స్టార్టింగ్ ఉంది. అది ఆల్మోస్ట్ అరౌండ్ 25-30 lakhs దాకా డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర.
అవునా? ఇప్పుడు మనకు మాదాపూర్లో చాలా సెకండ్ హ్యాండ్ డీలర్స్ ఉన్నారు, దాదాపుగా 100 పైన ఉన్నారు.
కరెక్ట్, అవును.
ఇంతమంది డీలర్స్ ఉండగా అశోక మోటార్స్లో కారు కొంటే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
Good question. Actually ఏంటంటే ఇక్కడ ఉండే ప్రతి ఒక్క కార్స్ మీరు చూస్తున్నారు కదా, ఈచ్ అండ్ ఎవ్రీ కార్, అది 1.5 lakh కావచ్చు, 30 lakhs కావచ్చు, ప్రతి ఒక్క కార్ నేను పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేస్తా.
కరెక్ట్.
అంటే బాడీ లైనింగ్ బాగుందా లేదా, అంటే బేసికలీ స్ట్రక్చరల్ డ్యామేజ్ ఏమైనా ఉందా లేదా, అది అయిపోయిన తర్వాత ఇంజిన్ ఏమైనా ఓపెన్ అయిందా, లేదా షోరూమ్ ఇంజిన్ అయినా ఇంజిన్ ప్రాపర్గా ఉందా లేదా, and third thing suspension ప్రాపర్గా ఉందా లేదా.
okay.
సో ఈ మూడు థింగ్స్ నేను పర్సనల్గా ప్రతి ఒక్క కార్ చెక్ చేస్తా. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్ అంటే యూజ్డ్ కార్, కొద్దో గొప్ప ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు బేసిక్ ఇన్వెస్ట్మెంట్ ఒక 10-15 థౌసండ్ ఏ సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుని ఉంటుంది.
కరెక్ట్.
దాన్ని బియాండ్ అయ్యి ఒక 60-70 థౌసండ్ మేజర్ ఇన్వెస్ట్మెంట్ లెక్క ఏదైతే ఉంటుందో ఆ కార్ మనం ప్రొక్యూర్ చేయం.
ఓకే.
అంటే పార్క్ అండ్ సేల్కి మేము యాక్సెప్ట్ చేయమన్నమాట. మేము యాక్సెప్ట్ చేసే కార్ ప్రాపర్గా ఉంటేనే తీసుకుంటాం అనమాట.
ఇప్పుడు చాలామంది కారు కొనాలంటే ఫైనాన్స్ ఆప్షన్ అడుగుతున్నారు, ఉంటుంది మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్?
కరెక్ట్. మా దగ్గర రెండు ఫైనాన్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసరికి బ్యాంక్ ఫినాన్స్, సెకండ్ థింగ్ వచ్చేసరికి ప్రైవేట్ ఫినాన్స్. ఎవరికైతే ప్రొఫైల్ మంచిగా ఉండి సిబిల్ మంచిగా ఉంటే కనుక వాళ్ళకి బ్యాంక్ ఫినాన్స్ వస్తుంది. అప్ టు 90-95% దాకా మనం బ్యాంక్ ఫినాన్స్ చేయించచ్చు. ఇది 2017 మోడల్ అండి, బ్రీజాలో top end ZDI plus dual tone colour car. ఇది వచ్చేసరికి 80,000 కిలోమీటర్ డ్రైవ్ అయిందండి. వెరీ వెల్ మెయింటైన్ కార్ ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి 725 చెప్తారు. కాకపోతే ఈ కస్టమర్ అయితే కనుక బాటమ్ టు బాటమ్ 6,50,000కి ఇచ్చేస్తారండి. ఇది చాలా చీప్ గోయింగ్ కార్.
అవునా?
మోడల్ ఏదన్నా?
2017 model, 17 model, top end ZDI plus car ఇది.
So guys, సో మారుతి బ్రిజ్ అది 70 మోడల్, 6.5 బడ్జెట్, 6,50,000 వస్తుంది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
ఎస్
చాలా మంది అడుగుతున్నారు మారుతి బ్రీజా కారు కావాలని. ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఒకసారి అన్న, ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
యా, మనకి స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయండి, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ సిస్టమ్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ వస్తాయి. అండ్ మనకి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది దీంట్లో, పుష్ స్టార్ట్ వస్తుంది. కంప్లీట్లీ టాప్ ఎండ్ కాబట్టి అంతా లోడ్ అయి ఉంటాయండి ఫీచర్స్ అనేటివి.
ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం. సీట్స్, రేర్ సీట్స్ కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి. అన్న, ఎంత అన్నారు ప్రైస్?
ఇది వచ్చేసరికి మనము 7,25,000 చెప్తున్నాం, కానీ కస్టమర్ మాత్రం 6.5కి ఇస్తారండి. మైలేజ్ ఇన్ సిటీ 18 వస్తుంది, ఆన్ హైవే 23-24 వస్తుంది.
ఓకే, 70 మోడల్ కదా?
Yes, 17 model, top end ZDI plus అండి ఇది, Diesel manual.
ఓకే, డీజిలా? BMW luxury cars అడుగుతున్నారు, ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర ఎఫోర్డబుల్ ప్రైస్లా మనం BMW తీసుకొచ్చినాం కస్టమర్స్ గురించి. ఇది 2013 మోడల్ అండి, BMW X1 X20 D drive. ఇది వచ్చేసరికి 96,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. వెరీ వెల్ మెయింటైన్డ్, మీరు చూసుకోవచ్చు. అండ్ దీని ఎక్స్టీరియర్ కావచ్చు అండ్ ఇంటీరియర్ కూడా కావచ్చు, చాలా వెరీ వెల్ మెయింటైన్డ్ అండి. రీసెంట్గా దీనికి complete suspension and transmission oil, engine oil, completely major service అంతా కూడా అయిపోయింది. Near about customer 2 lakh rupees దీనికి ఓ 3 మంత్స్ బ్యాక్ అంతా చేయించి పెట్టారు. అండ్ ఎక్కడ ఇప్పుడు కొనే కస్టమర్కి అయితే ఎక్కడ ఒక సింగిల్ పిని కూడా ఇన్వెస్ట్మెంట్ లేదు.
ఓకే, సో ఏ ఇయర్ మోడల్నా?
ఒకసారి ఇది 2013 మోడల్ కార్ అండి. 2013 మోడల్, 96,000 డ్రైవ్ అయింది, డీజిల్ ఆటోమేటిక్ కార్.
ఓకే, ప్రైస్ అనా?
ఇది వచ్చేసరికి మనం 9,95,000 కోట్ చేస్తున్నామండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది.
అవునా, ఎంత ప్రైస్ రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
ఇది యాక్చువల్లీ మన వ్యూయర్స్, మన కస్టమర్స్ అయితే కనుక 9 ల్యాక్స్కి ఇచ్చేద్దామండి. 9 lakhs, yeah, 2013 model.
9 lakhs. Okay, 19 model? So 2030 model. So 9 lakh బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే లగ్జరీ ప్రీమియం కార్స్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ కావచ్చు.
అవును,
సో కార్ చూడొచ్చు, ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు. సో 9 lakh budget అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు.
ఒక్కసారి మీరు ఇంటీరియర్ కూడా చూపించండి కస్టమర్స్కి. దీని సేఫ్టీ గురించి మాట్లాడినట్టయితే దీనికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. Front compartment completely secured car. పిల్లర్స్లో 2 air bags, dash board, steering and సీట్ల నుంచి 2 వస్తాయి. Complete 6 air bags car. Very good luxurious feel అవుతాం మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు. Drive with 2 litre diesel engine అండి. పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
సార్ రేర్ చూద్దామా?
యా,
సో గాయస్, ఒకసారి రేర్ సీట్స్ ఎలా చూద్దాం. సో చూడొచ్చు రేర్.
రియర్ ప్యాసింజర్స్ కూడా కంఫర్టబుల్ సిట్టింగ్, లెగ్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది కార్లో. అండ్ మీరు ఇంటీరియర్ చూసినట్టయితే ఎక్కడ కూడా వేర్ అండ్ టేర్ ఎక్కడ లేదండి.
అవును.
అండ్ ఇప్పుడు దీని బూట్ చూద్దాం. ఎటైనా లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళాలనుకుంటే కనుక బూట్ స్పేస్ కూడా చాలా కంఫర్టబుల్గా, అంటే 3-4 ఈజీగా సూట్ కేసులు పడతాయి దీంట్లో.
కంప్లీట్ డీటెయిల్స్ గురించి మనం మాట్లాడినట్టయితే 2013 అండి, BMW X1, 96,000 kilometer drive అయింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనం 9,95,000 చెప్తున్నాం. కానీ మీ సబ్స్క్రైబర్స్కి అయితే, ముఖ్యంగా ఫాస్ట్ వీల్ సబ్స్క్రైబర్స్కి అయితే 9 ల్యాక్స్కి ఇద్దాం ఇది.
9 lakhs.
Yeah, 9 lakhs. ఇప్పుడు మీరు చూస్తుంది 2015 మోడల్ అండి, ఫోర్డ్ మ్యానుఫ్యాక్చర్డ్ ఆస్పైర్ కార్ ఇది, ఆంబియంట్ వేరియంట్. దీనికి సేఫ్టీకి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది very good safety and comfortable sedan segment car. And ఇంకొకటి దీని థర్డ్ స్పెషాలిటీ వచ్చేసరికి ఇది ప్రైజింగ్ కూడా మిడ్ రేంజ్ అండి. అరౌండ్ 4,25,000 కోట్ చేస్తున్నాం దీన్ని. 3,80,000 ఫైనల్గా కస్టమర్ ఇవ్వదలుచుకున్నాడు.
ఓకే, 3,80,000.
యా, 3,80,000 కస్టమర్ ఇద్దామని చెప్పి ఆలోచనలో ఉన్నాడు.
ఓకే, ఏ ఇయర్ మోడల్?
2015 మోడల్ అండి ఇది. దీనిలో మనకి సేఫ్టీ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, ప్రైస్ రేంజ్ కూడా mid range, affordable price range అనమాట ఇది.
ఓకే అన్న. సో పెట్రోలే కదా?
No, it's diesel manual car.
అవును.
లో బడ్జెట్లో లో రీడింగ్ కార్ అండి ఇది. ఇది 2015 model Grand i10 petrol Asta top end car. దీని సేఫ్టీ గురించి మనం మాట్లాడినట్టయితే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. దీని ఫీచర్స్ గురించి మనం మాట్లాడినట్టయితే అలాయ్ వీల్స్ కానీ అండ్ పుష్ స్టార్ట్ కానీ అండ్ ఆటో క్లోజింగ్ మిరర్స్ కానీ అవన్నీ కూడా కంపెనీ నుంచే లోడ్ అయి ఉంటాయి. ఇది 2015 model Grand i10 Asta top end petrol car. ఇది ఓన్లీ 30,000 రన్ అయిందండి. 4,25,000కి కస్టమర్ ఫైనల్గా ఇచ్చే విల్లింగ్లో ఉన్నారు. బేసికలీ ఇప్పుడు మీరు చూస్తే 2018 మోడల్ అండి, స్విఫ్ట్ VXi petrol car. ఇది ఓన్లీ 30,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. Genuine reading, single owner own car ఇది. టచ్ స్క్రీన్ సిస్టమ్ కూడా పెట్టడం జరిగింది కార్కి. సింగిల్ పిన్ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ లేదు. బేసిక్ మారుతి అంటేనే మనకి లో maintenance car and high demand resale ఉన్న కార్ ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 5,65,000 కోట్ చేస్తున్నాం. కస్టమర్ వచ్చేసరికి 5,25,000కి ఇస్తాడు. ఇది వచ్చేసరికి మీరు చూస్తే టొయోటా ఇటియాస్ అండి. ఇది టాప్ ఎండ్ VX variant ఇది. దీనిలో మనకి సేఫ్టీకి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అండ్ ఎక్స్టీరియర్ లుక్ గురించి మాట్లాడినట్టయితే మనకి అలాయ్ వీల్స్ కానీ, క్రోమ్ ఫినిషింగ్ గ్రిల్స్ కానీ అన్నీ కూడా కంపెనీ నుంచే ఫిట్ అయ్యి వస్తాయండి. అండ్ మెయిన్ ముఖ్యంగా టొయోటా బ్రాండ్ గురించి మాట్లాడినట్టయితే ఇది చాలా మంచి రిలయబుల్ ఇంజిన్ ఉండే కార్ ఇది. ఆల్మోస్ట్ తక్కువలో తక్కువ అరౌండ్ 4 to 5 lakhs engine అనేది దీన్ని రన్ అవ్వడం జరుగుతుంది. And it's petrol car, manual car, very good spacious. దీని ప్రైస్ వచ్చేసరికి 6.5 చెప్తున్నారండి.
ప్రైస్
కస్టమర్ వచ్చేసరికి 6 ల్యాక్స్కి ఇస్తాడు ఫైనల్గా.
6 lakhs వస్తుంది.
ఎస్.
ఏ ఇయర్ మోడల్
2017 మోడల్.
చెప్పను? లో బడ్జెట్ ఇంకేమన్నా కార్స్?
యా, ఇప్పుడు మీరు చూస్తారు కదా, 2010 మోడల్ అండి, ఏ స్టార్ LXI variant ఇది. ఇది వచ్చేసరికి 78,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. దీని ఫీచర్స్ వచ్చేసరికి దీనికి ఫ్రంట్ 2 పవర్ విండోస్ వస్తాయండి. అండ్ కంపెనీ ఫిటెడ్ ఏసీ వస్తుంది.
ఓపెన్ అవుతుందా
అండ్ మీరు ఇంటీరియర్ చూసుకోవచ్చు, interior also very good. And మన స్టీరియో కూడా వస్తుంది.
అన్న? మోడల్ ఏదైనా?
2010 మోడల్ బ్రదర్. దీని ఫిట్నెస్ అనేది ఇంకొక 5 మంత్స్ ఉంది.
అవునా?
దాని తర్వాత మళ్ళీ 5 ఇయర్స్ రెన్యువల్ చేస్తారనమాట.
అండ్ దీని ప్రైసింగ్కి వచ్చేసరికి మనం 1,85,000 చెప్తున్నాము. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఇది చిన్న బడ్జెట్లో మంచి కంఫర్టబుల్ కార్ ఇది.
ఓకే, చెప్పండి అన్న.
ఇది వచ్చేసరికి 2016 మోడల్ అండి, Polo Highline top end car. Basically Volkswagen అంటే చాలామంది మెయింటెనెన్స్ అనుకుంటారు. మెయింటెనెన్స్ అదొక పాయింట్ అయితే, సెకండ్ థింగ్ సేఫ్టీ అండి. 5 star rating car, very well maintain car. ఇది వచ్చేసరికి 80,000 కిలోమీటర్ డ్రైవ్ అయిందండి. డీజిల్ మాన్యువల్ కార్ ఇది. And fancy number single number 2 కూడా ఉంది కార్కి. స్క్రాచ్లెస్ ఉంటుంది కార్ మొత్తం. ఇది వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి మనం 5,75,000 కోట్ చేస్తున్నామండి. ప్రైస్ అనేది కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. కస్టమర్ వచ్చేసరికి bottom to bottom, least to least 5,30,000కి ఇస్తా అంటున్నారు.
5,30,000.
Yes, 5,30,000.
Model?
2016 diesel Highline top end car ఇది, మాన్యువల్. ఇది వచ్చేసరికి 2019 మోడల్ అండి. i20 Elite Asta optional, complete top end car. దీని సేఫ్టీ గురించి మాట్లాడినట్టయితే దీనిలో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి కార్కి. Push start, touch screen system, each and everything, projector head lamps కావచ్చు, మన డైమండ్ కట్ అలాయ్ వీల్స్ కావచ్చు, కంప్లీట్లీ కంపెనీ నుంచే లోడ్ అయ్యి వస్తుంది టాప్ ఎండ్ మోడల్ కార్ కాబట్టి. ఇది పెట్రోల్ అండి. 66,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది, జెన్యూన్ రీడింగ్ కార్. రీసెంట్గా 4 బ్రాండ్ న్యూ టైర్స్ కూడా కస్టమర్ చేంజ్ చేయడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసరికి 6,75,000 చెప్తున్నామంటే కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
అది బాటమ్ టు బాటమ్ వచ్చేసరికి కస్టమర్ అయితే 625కి ఇద్దామనే ఆలోచనలు ఉన్నాడండి.
అవునా? మోడల్ ఏదైనా?
2019 19 petrol manual car.
okay,
ఇప్పుడు మీరు చూస్తారు చాలా చాలా రిక్వైర్మెంట్స్, ఎంక్వైరీస్ నాకు డిజైర్ డీజిల్ గురించి వస్తున్నాయండి. ఇది 2017 మోడల్ డిజైర్, 90,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి, up to date showroom track ఉంది కార్కి. ఇది వచ్చేసరికి మనం ప్రైసింగ్ అయితే 6,95,000 చెప్తున్నాం, కానీ 6,65,000కి వస్తుందండి car.
17 model.
17 model diesel Dzire. Basically మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి ఇవి డీజిల్లో. పెట్రోల్ అయితే చాలా అవైలబిలిటీ ఉంది, కానీ డీజిల్లో చాలా తక్కువ ఉన్నాయి.
ఇప్పుడు మహీంద్రా కార్స్లో 7 సీటర్ కార్స్ ఏమున్నాయా?
యా, మంచి 7 సీటర్ మీకు ఒకటి చూపిస్తాం మహీంద్రాలో. ఇది వచ్చేసరికి 2018 మోడల్ అండి, W11 top end car, manual car, XUV 500. ఇది వచ్చేసరికి ఓన్లీ 66,000 డ్రైవ్ అయిందండి. Very well maintain car, copper colour, so unique colour, different colour, చాలా బాగుంటుంది. దీని ఇంటీరియర్ ఒకసారి మీరు చూసినట్టయితే,
సో గైస్, మహీంద్రా XUV 500 ఇది 18 మోడల్, 2018 మోడల్ ఇది. సో కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది. ఇంకేమైనా ఫీచర్స్ ఉంది?
దీని సేఫ్టీ గురించి మాట్లాడినట్టయితే మనకి కంప్లీట్లీ 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి.
8 air bags.
Front portion నుంచి మిడిల్ పోర్షన్ దాకా కంప్లీట్లీ సెక్యూర్డ్ కార్ ఇది. అండ్ దీనిలో the best feature ఏంటంటే సన్ రూఫ్ కూడా ఉంటుందండి దీనికి. అండ్ ఇది ఓన్లీ 66,000 డ్రైవ్ అయింది. దీనిలో క్రూజ్ సిస్టమ్ కూడా ఉంటుంది, క్రూజ్ కంట్రోలర్ కూడా ఉంటుంది.
అవునా?
అండ్ ఇది టాప్ ఎండ్ కార్ అండి ఇది.
సో ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం. చూడొచ్చు, ఇవి రేర్ సీట్స్ అనమాట, చాలా బాగుంది సీటు. సో 18 మోడల్ కొత్త కార్లా కనిపిస్తుందన్నా.
ఎస్, అంటే ఇది లెస్ డ్రివెన్ కాబట్టి, చాలా తక్కువ తిరిగింది కాబట్టి ఎక్కడ కూడా వేర్ అండ్ టైర్ లేదు కార్లో. సో మీరు లెదర్ సీట్స్ వస్తాయి, కంప్లీట్ లోడ్ అయి ఉంటుంది. మళ్ళీ మనకి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏం అవసరం లేదు కార్కి.
ఓకే, సో ఎంత ప్రైస్?
ఇది కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేసరికి 2018 మోడల్ అండి. XUV 500 11 top end car, only 66,000 తిరిగింది డ్రైవింగ్. ఇది వచ్చేసరికి ప్రైస్ మనం 12,95,000 చెప్తున్నామండి. ప్రైస్లో కొద్దిగా నెగోషియబుల్ అనేది ఉంటుంది.
అంటే ఎంత ప్రైస్ రావచ్చు అప్రాక్సిమేట్లీ?
రఫ్లీ అంటే ఇది 12,30,000కి కస్టమర్ ఇస్తాడండి. We charge 2% of commission.
చాలామంది ఇన్నోవా కార్స్ అడుగుతున్నారు, ఉన్నాయి మీ దగ్గర?
కరెక్ట్, అవును. మన దగ్గర 3 క్రిస్టాస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసరికి 2018 మోడల్ జీ వేరియంట్ అండి, ఆటోమేటిక్, 1,58,000 తిరిగింది. Up to date showroom track ఉంది కార్కి. ఇది వచ్చేసరికి మనము 17,50,000 కోట్ చేస్తున్నాము, కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది ప్రైస్లో. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి 2016 Z manual top end, 1,15,000 తిరిగిందండి.
అవునా?
ఇది వచ్చేసరికి 1625 చెప్తున్నాము, కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది. ఇది వచ్చేసరికి 15.5కి కస్టమర్ ఇస్తాడండి ఫైనల్గా. And other thing is 2021 అండి. ఇది జీ వర్షన్, 66,000 తిరిగింది, మాన్యువల్ ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసరికి we are quoting 2150 అండి.
అవునా? మోడల్ air model
ఇది 2021 model అండి, 21 G.
21 model. Price ఎంతనా?
ఇది 66,000 తిరిగింది, 2150 కోట్ చేస్తున్నాము. 2080కి వస్తుందండి, 20,80,000కి వస్తుంది కార్.
Next model.
ఇది వచ్చేసరికి 2019 అండి, Vento Highline plus top end car, petrol automatic car అండి. Petrol 1.2 litre engine, TSI engine ఇది. హైలీ పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటుంది, డ్రైవింగ్ కంఫర్ట్ కానీ, లెగ్ స్పేస్ కానీ, సేఫ్టీ పరంగా దీనికి 4 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి కార్కి. ఇది వచ్చేసరికి మనం 8,50,000 కోట్ చేస్తున్నామండి.
అవును.
ప్రైస్ కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. కార్కి 4 బ్రాండ్ న్యూ కాంటినెంటల్ టైర్స్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎక్కడ ఒక సింగిల్ పిని కూడా వర్క్ లేదు కార్లో, పర్ఫెక్ట్ ఉందండి కార్ అయితే.
మోడల్ ఏదైనా?
2019 మోడల్ ఇది.
సో 19 మోడల్.
యా, 19 మోడల్ హైలైన్.
ఎంత ప్రైస్ వస్తుంది? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది వచ్చేసరికి 8 lakhs customer expect చేస్తున్నాను ఫైనల్గా.
అవునా? చాలామంది ఆటోమేటిక్ కార్స్ అడుగుతున్నారు, ఉన్నాయి మీ దగ్గర?
కరెక్ట్. ఆటోమేటిక్లో మనం మంచి petrol sedan segment car affordable ప్రైస్లో ఉండేది తీసుకొచ్చినాం. ఇది వచ్చేసరికి 2015 మోడల్ అండి, ఎస్ ఆప్షనల్ కార్. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ 48,000. 2015 మ్యానుఫ్యాక్చర్డ్ అయినా కూడా రీడింగ్ మాత్రం చాలా చాలా తక్కువ, ఓన్లీ 48,000 తిరిగింది. పెట్రోల్ ఆటోమేటిక్, సింగిల్ ఓనర్ ఉండండి, వెరీ వెల్ మెయింటైన్ కార్. మీరు చూసుకుండొచ్చు, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ కానీ, డైమండ్ కట్ అలాయ్స్ కానీ, బాడీ లైనింగ్ మీరు చూసినట్టయితే సింగిల్ స్క్రాచ్ కూడా ఎక్కడ లేదు. వెరీ వెల్ మెయింటైన్ కార్ ఇది.
ప్రైస్ అన్న?
ఇది వచ్చేసరికి we are quoting around 6.5 చెప్తున్నామండి. 6 lakhs madam expect చేస్తారు.
అవునా? ఏ ఇయర్ మోడల్ అన్న?
2015.
మారుతి స్విఫ్ట్ లో ప్రైస్లో ఉన్నాయా?
ఎస్, 2008 మోడల్ తీసుకొచ్చినాం. 5 years fitness కూడా ఉంది కార్కి. దీని ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, స్టాన్లీ సీట్ కవర్ చేశారు కస్టమర్. Petrol manual car. ఇది వచ్చేసరికి మనము 2,40,000 చెప్తున్నాం, కానీ 2 lakhsకి కస్టమర్ ఇస్తారండి ఇది.
2 lakhs వస్తుందా?
మళ్ళీ ఫిట్నెస్ కూడా 5 years చేయించి పెట్టిర్రు.
అవునా? మోడల్ ఏదైనా?
ఎస్, 2008 మోడల్ ఇది.
సో గాయస్, 8 మోడల్ అయినా ఫిట్నెస్ మనకు 5 years ఉంది. ఎవరికైతే 2 lakh బడ్జెట్లో కారు కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
ఎస్.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.